ఉంది అని చెప్పి ఈ సందర్భంగా విన్నవించుకుంటా ఉన్నాను. నన్ను ప్రత్యేకంగా రేవంత్ అన్న ఇక్కడికి పంపించిండు. ఎందుకంటే ఇక్కడ నుంచి హరీష్ రావు ఉన్నాడు, ఇక్కడ నుంచి కేసీఆర్ ఉన్నాడు. మరి వాళ్ళ వాళ్ళ గురించి నేను పార్టీలో ఉన్నప్పుడు, టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళ గురించి నేను అనుభవించిందాన్ని కాబట్టి వాళ్ళను విమర్శించడం అంటే కొండా సురేఖకే విమర్శిస్తుంది అని నన్ను ప్రత్యేకంగా ఇక్కడికి పంపించారు. అదే కేసీఆర్ని అడుగుతా ఉన్నాను, నువ్వు ఇక్కడే ఫామ్ హౌస్ లో పండుకొని ఈ నియోజకవర్గ ప్రజలకు ఎప్పుడైనా అందుబాటులో ఒక్కరోజైనా ఉన్నావు అని చెప్పి అడుగుతా ఉన్నాను. మరి అక్కడ హరీష్ రావు కూడా మరి కాంగ్రెస్ పార్టీ నాయకులను అణగదొక్కే కార్యక్రమం చేస్తూ టీఆర్ఎస్ నాయకులను మరి దండుకునే కార్యక్రమం చేయడం జరుగుతా ఉంది. ఇక మరి క్యాండిడేట్ల గురించి ఒక పక్క సిద్దిపేటను, ఒక పక్క గజ్వేలను రెండు కళ్ళగా నేను కానీ హనుమంతరావు అన్న కానీ చూసుకొని ఇక్కడ కార్యకర్తలను మా గుండెల్లో పెట్టుకొని కాపాడుకుంటామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి నిలబడ్డ క్యాండిడేట్ల గురించి పెద్దలందరూ మాట్లాడారు. మరి కాళ్ళు మొక్కి ఊడిగం చేసేటువంటి ఒక ఆఫీసర్కు ఓటేద్దామా, ప్రజల కోసం తన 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 కుటుంబం కోసం కుటుంబంలాగా ప్రజలను చూసుకునేటువంటి నీలం మధుకు ఓటేద్దామా ఒకసారి ఆలోచించండి. మరి గతంలో దుబ్బాక నుంచి నిలబడ్డ ఎమ్మెల్యేగా గెలిచిన అభ్యర్థి ఈ రోజు బీజేపీ నుంచి పోటీ చేస్తా ఉన్నాడు. ఆయన దుబ్బాకకు రెండు సంవత్సరాల కాలంలో ఏం అభివృద్ధి చేశాడు ఒకసారి మీరు ప్రశ్నించండి వచ్చినప్పుడు. అటువంటి వాళ్ళని గెలిపిద్దామా అని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే కేంద్రంలో మోడీ ఒక మ్యాజిక్ చేస్తా ఉన్నాడు. ఏంటంటే నాలుగు వందల సీట్లు వస్తాయి, మేము రామ జన్మభూమిలో రాముల్ని నిలబెట్టాము అని చెప్పి నాలుగు వందల సీట్లు వస్తాయని ఒక భ్రమ కల్పించి ప్రజల్లో మళ్ళీ మోడీ వస్తాడు కదా, మా ఓటు మోడీకి వేస్తే పోలే అన్నటువంటి ఒక ఆలోచన వచ్చే విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కానీ గ్రౌండ్ లెవెల్లో బీజేపీ పూర్తిగా పడిపోయిందనే విషయాన్ని మనం అందరం కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇంకా కొద్దో గొప్ప ఏదైనా ఉంటే ఈ ఎన్నికలతో పూర్తిగా బీజేపీ పతనం కాబోతుంది అనే విషయాన్ని కూడా మనం గుర్తించాలి. ఎందుకంటే మోడీ అదాని అంబానీ లాంటి వాళ్ళకే కొమ్ము కాసాడు తప్పితే పేదల కోసం ఏమీ చేయలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం మరి ఎప్పుడు కూడా పేదల ప్రజల కోసం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల కోసమే పనిచేసింది. రేపు కూడా ఇందిరమ్మ పథకం, ఇందిరమ్మ రాజ్యం కేంద్రంలో వస్తే మళ్ళీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు న్యాయం జరుగుతుంది అనే విషయాన్ని ఈ సందర్భంగా విన్నవించుకుంటూ మరి మొట్టమొదటి మీటింగు ఈ రోజు ఈ మీటింగ్ ఎట్లా కనపడిందంటే మరో తుక్కుగూడ మీటింగ్ లాగా ఈ మీటింగ్ కనపడింది అని చెప్పి ఉన్నాను. మీలో ఉత్సాహం చూస్తా ఉంటే మరి తప్పనిసరిగా మీరు పట్టుదలతోటి నీలం మధు గారిని గెలిపిస్తారనేటువంటి ఓ పూర్తి విశ్వాసం నాకు కలిగింది. మరి ఇదే హుషారు, ఇదే పట్టుదల, ఏ మాత్రం కూడా ఏమరపాటు ఉండొద్దు. ఎందుకంటే మనకు ఎప్పుడు కూడా నమ్మకం ఉండొచ్చు కానీ ఆత్మవిశ్వాసం ఉండొచ్చు కానీ అది మరీ ఎక్కువ ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు. దాంతో మనకి ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ప్రతి నిమిషం కూడా మరి మీరే నిలబడుతున్నారు, నేనే క్యాండిడేట్ అనేటువంటి పద్ధతిలో మీరు పనిచేసినప్పుడే నీలం మధు గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా మీ కుటుంబంలో ఒక అన్నకు నిలబడుతున్నాడు, ఒక తమ్ముడు నిలబడుతున్నాడు అనే ఆలోచనతోటి చేతి గుర్తు మీద ఓటు వేసి నీలం మధు గారిని అధిక మెజారిటీతో గెలిపించాలి. ఇక్కడ కేసీఆర్ కు మరి మనం మెజారిటీ ఇచ్చి ఇక్కడ కేసీఆర్ కు దెబ్బ కొట్టాలనే విషయాన్ని మళ్ళీ ఒకసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరి ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని, మొట్టమొదటి కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేసిన మరి నాయకులకు, ఈ కార్యక్రమాన్ని నడిపించిన నర్సారెడ్డి అన్నకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఆయన కూతురు కూడా రాబోయే కాబోయే ఎమ్మెల్యే రాబోయే కాలంలో అని మరి తెలియజేసుకుంటూ యువతను ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే నెక్స్ట్ టైం నేను నిలబడుతున్నా, నా కూతురు నిలబడుతుందో తెలియదు. కాబట్టి యువతను ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. మీరు ఇప్పుడే యువకుడే ఎమ్మెల్యే క్యాండిడేట్ గా వచ్చాడు కాబట్టి నీలం మధును కూడా గెలిపించాల్సిన అవసరం ఉందని విన్నవించుకుంటూ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జై కాంగ్రెస్. గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జై కాంగ్రెస్. మన అభ్యర్థి నీలం మధు గారికి ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక మరి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్, అదేవిధంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ సోదరులు నర్సారెడ్డి గారికి, సోదరులు పెద్దలు మైనంపల్లి హనుమంతరావు గారికి, దుబ్బాక ఇన్ఛార్జ్ సోదరులు శ్రీనివాస్ రెడ్డి గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, నిర్మలక్క గారికి, ఇంకా వేదిక మీద వివిధ మరి హోదాల్లో ఉన్నటువంటి నాయకులకు, మరి ముందు వచ్చినటువంటి కార్యకర్తలకు, పత్రికా సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మరి పదకొండు గంటలకు అనుకున్న ఈ కార్యక్రమం దగ్గర దగ్గర రెండు గంటలు దాటి మూడు గంటలు మూడు మూడు గంటలు కాబోతా ఉంది. అంటే ఒక మూడు నాలుగు గంటలు ఆలస్యంగా ఈ కార్యక్రమం ప్రారంభమైంది. మీరు ఎక్కడైతే ఆగిండ్రో నేను ఆ పక్కన హాల్ కావచ్చు అని చెప్పి ర్యాలీ తీద్దామని అనుకున్నా. కానీ దాదాపు అక్కడి నుంచి ఐదు ఆరు కిలోమీటర్లు మీరు మండు టెండలో పట్టుదలతోటి ఇక్కడ దాకా వచ్చారు చూడు, అప్పుడే నాకు ఒక నమ్మకం, విశ్వాసం కలిగింది.